Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లో భారత అంతరిక్ష రంగం, ఇండియన్ స్పేస్ సెక్టార్ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్ ద్వారా చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడతాయి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఎప్పుడు స్థాపించబడింది? Answer is B, 1969. August 15, 1969లో ఇస్రో స్థాపించబడింది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో స్థాపకుడు ఎవరు? Answer A, Vikram Sarabhai. ISRO ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer C, Bengaluru. భారతదేశపు మొదటి ఉపగ్రహం ఏది? Answer B, Aryabhata. భారతదేశపు మొదటి ఉపగ్రహం ఆర్యభట్ట. దీనిని సోవియట్ యూనియన్ ప్రయోగించింది. ప్రాచీన భారతీయ ఖగోళ శాస్త్రవేత్త, గణిత శాస్త్రవేత్త అయిన ఆర్యభట్ట పేరు మీద దీనికి ఆ పేరు పెట్టారు. ఆర్యభట్ట ఉపగ్రహం ఎప్పుడు ప్రయోగించబడింది? Answer B, 1975. 1975 April 19న ఆర్యభట్ట ఉపగ్రహం ప్రయోగించబడింది. భారతదేశపు మొదటి రాకెట్ ప్రయోగం ఎక్కడ జరిగింది? Answer C, Thumba. భారతదేశపు మొట్టమొదటి రాకెట్ లాంచింగ్ స్టేషన్ కేరళలోని తిరువనంతపురం సమీపంలోని Thumba equatorial rocket launching station. దీనిని 21 నవంబర్ 1963న ప్రారంభించబడింది. దీనిని ఇస్రో నిర్వహిస్తుంది. PSLV అంటే full form? Answer A, Polar satellite launch vehicle. GSLV full form? Answer is B, geosynchronous satellite launch vehicle.
చంద్రయాన్ 1 ఎప్పుడు ప్రయోగించబడింది? Answer C 2008. భారతదేశం చంద్రునిపైకి పంపిన తొలి మిషన్ చంద్రయాన్ 1 అక్టోబర్ 22, 2008న శ్రీహరికోటలోని Satish Dhawan Space Centre Sriharikota High Altitude Range SHAR నుండి విజయవంతంగా ప్రయోగించబడింది. భారతదేశపు మార్స్ మిషన్ పేరు ఏమిటి? Answer A Mangalyaan. భారతదేశపు మార్స్ మిషన్ పేరు Mars Orbiter Mission MOM MOM లేదా అనధికారికంగా మంగళయాన్. మంగళయాన్ ఎప్పుడు ప్రయోగించబడింది? Answer C 2013. భారతదేశం యొక్క మొదటి అంతర్గ్రహ మిషన్. భారతదేశం యొక్క మొదటి అంతర్గ్రహ మిషన్ మంగళయాన్. దీనిని Indian Space Research Organisation 2013 November 5న ప్రయోగించింది. గగన్యాన్ మిషన్ లక్ష్యం ఏమిటి? ఆన్సర్ సి భారత తొలి మానవ అంతరిక్ష యానం. భారతదేశపు సౌర పరిశోధన మిషన్ ఏది? Answer C Aditya L1. Aditya L1 mission ఎప్పుడు ప్రయోగించబడింది? Answer B 2023. 2023 September 2న ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట స్పేస్ స్టేషన్ నుండి 2023 సెప్టెంబర్ 2న ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట స్పేస్ స్టేషన్ నుండి ఇస్రో ఆదిత్య L1ను ప్రయోగించింది. శ్రీహరికోట రాకెట్ ప్రయోగ కేంద్రం అధికారిక పేరు ఏమిటి? ఆన్సర్ బి సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం. ఇస్రో ప్రస్తుత చైర్మన్ 2025లో ఎవరు? Answer B V Narayanan. Chandrayaan 3 విజయవంతంగా ఎప్పుడు చంద్రుడిపై ల్యాండ్ అయింది? Answer B 2023 August 23. ఈ మిషన్ ద్వారా భారతదేశం చంద్రుడిపై అడుగుపెట్టిన నాలుగవ దేశంగా మరియు దక్షిణ ధ్రువ ప్రాంతానికి సమీపంలో ల్యాండ్ అయిన మొదటి దేశంగా చరిత్ర సృష్టించింది.
చంద్రయాన్ 3లో ల్యాండర్ పేరు ఏమిటి? ఆన్సర్ ఏ విక్రమ్. ఈ పేరు భారత అంతరిక్ష కార్యక్రమ పితామహుడిగా పరిగణించబడే విక్రమ్ సారాభాయ్ గౌరవార్థం పేరు పెట్టబడింది. చంద్రయాన్ 3లో రోవర్ పేరు ఏమిటి? Answer B Pragyan. Chandrayaan 2 ఎప్పుడు ప్రయోగించబడింది? Answer C 2019. 2019 July 22న శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి ప్రయోగించారు. చంద్రయాన్ 2 మిషన్లో ప్రధాన వైఫల్యం ఎక్కడ చోటు చేసుకుంది? ఆన్సర్ ఏ ల్యాండింగ్ దశలో. మంగళయాన్ ఎటువంటి గ్రహంపై పరిశోధన చేసింది? ఆన్సర్ బి మార్స్ గ్రహం. మంగళయాన్ అంగారక గ్రహంపై పరిశోధన చేసింది. దీనిని ఇస్రో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ప్రయోగించింది మరియు ఇది భారతదేశం యొక్క మొదటి గ్రహాంతర మిషన్. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో దీనిని 2013లో ప్రయోగించింది. భారతదేశపు మొట్టమొదటి కార్యాచరణ బహుళార్థ సాధక మల్టీపర్పస్ కమ్యూనికేషన్ మరియు వాతావరణ శాస్త్ర ఉపగ్రహం ఏది? Answer A INSAT 1A. దీనిని ఏప్రిల్ 10, 1982న ప్రయోగించింది. ఇన్సాట్ 1A అనే పదం పూర్తి రూపం ఏమిటి? Answer A Indian national satellite. Navigation కోసం ఉపయోగించే ఉపగ్రహ వ్యవస్థ ఏది? Answer B NavIC. NavIC అనే పదం యొక్క పూర్తి రూపం ఏమిటి? Answer A navigation with Indian constellation. 1963లో తొలి రాకెట్ ప్రయోగం కోసం భారతదేశానికి ఏ దేశం సహాయం చేసింది? Answer B America, NASA.
విక్రమ్ సారాభాయి స్పేస్ సెంటర్ ఎక్కడ ఉంది? Answer C Thiruvananthapuram. ఇస్రోలో మునుపటి పేరు ఏమిటి? Answer A INCOSPAR, Indian National Committee for Space Research, INCOSPAR. దీనిని 1962లో ఏర్పాటు చేశారు. ఆ తర్వాత 1969లో దీనిని ఇస్రోగా మార్చారు. అణుశక్తి శాఖ డిఏఈలో విలీనం చేశారు తర్వాత. భారతదేశపు మొదటి రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహం ఏది? Answer A IRS 1A. IRS 1A ఎప్పుడు ప్రయోగించబడింది? Answer A 1988, March 17, 1988న ప్రారంభించబడింది. IRS 1Aని Indian remote sensing satellite 1A అని కూడా అంటారు. ఇది ఇప్పుడు కజకిస్తాన్లో ఉన్న బైకోనూర్ కాస్మోడ్రోమ్ నుండి ప్రయోగించబడింది. ఇది ఒకప్పటి సోవియట్ కాస్మోడ్రోమ్. జీశాట్ సిరీస్ ఉపగ్రహాలు ప్రధానంగా ఏ రంగానికి సంబంధించినవి? Answer A communication. ISRO రూపొందించిన మొదటి స్వదేశీ రాకెట్ పేరు ఏమిటి? Answer A SLV 3. SLV satellite launch vehicle. ఈ రాకెట్ను ఉపయోగించి భారతదేశం 1980లో రోహిణి ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించింది. SLV 3 ప్రయోగానికి నాయకత్వం వహించిన శాస్త్రవేత్త ఎవరు? Answer B APJ Abdul Kalam. Rohini ఉపగ్రహం ఏ రాకెట్ ద్వారా ప్రయోగించబడింది? Answer A SLV 3. భారతదేశపు మొదటి మహిళా అంతరిక్ష యాత్రికురాలు ఎవరు? Answer B Kalpana Chawla. మొదటి అంతరిక్ష యాత్ర 1997 స్పేస్ షటిల్ కొలంబియా ద్వారా ఈమె అంతరిక్షంలోకి వెళ్ళారు. భారతదేశపు మొదటి అంతరిక్ష యాత్రికుడు ఎవరు? Answer A Rakesh Sharma. April 3, 1984న Indo Soviet American మిషన్లో భాగంగా రాకేష్ శర్మ అంతరిక్షంలో వెళ్ళిన మొదటి భారతీయుడు.
రాకేష్ శర్మ ఎప్పుడు అంతరిక్షానికి వెళ్ళారు? Answer B 1984. Rakesh Sharma ఏ దేశపు రాకెట్లో అంతరిక్షం వెళ్ళారు? Answer B Russia, Soviet Union. Rakesh Sharma చేసిన ప్రసిద్ధ వ్యాఖ్య ఏమిటి? రాకేష్ శర్మ చేసిన ప్రసిద్ధ వ్యాఖ్య ఏమిటి? ఆన్సర్ బి సారే జహా సే అచ్చా. సారే జహా సే అచ్చా. రాకేష్ శర్మ చేసిన ప్రసిద్ధ వ్యాఖ్య సారే జహా సే అచ్చా అని అంతరిక్షం నుండి భారతదేశాన్ని చూసినప్పుడు ఆయన భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ అడిగినప్పుడు దీన్ని అన్నారు. ఇస్రో రూపొందించిన మొదటి క్రయోజెనిక్ ఇంజిన్ ఏ ర్యాకెట్లో ఉపయోగించబడింది? Answer C GSLV. ISRO యొక్క ఉపగ్రహ డేటా వినియోగ కేంద్రం ఎక్కడ ఉంది? Answer A Hyderabad. దీనిని National Remote Sensing Centre NRSC అని కూడా అంటారు. GSAT-11 ఉపగ్రహం ముఖ్య ఉద్దేశం ఏమిటి? Answer B high speed internet సేవలు. GSAT-11ని ఏ సంవత్సరం ప్రయోగించారు? Answer B 2018. December 5, 2018 French గయానాలోని కౌరు launch base నుండి ఏరియన్ 5 రాకెట్ ద్వారా విజయవంతంగా ప్రయోగించబడింది GSAT-11. Reset ఉపగ్రహాలు ఏ ఉద్దేశం కోసం ఉపయోగించబడతాయి? ఆన్సర్ ఏ రక్షణ పరిశీలన. రీసెట్ అనే పదం పూర్తి రూపం ఏమిటి? Answer A radar imaging satellite. ISRO యొక్క ఆస్ట్రోనాట్ మిషన్ ఏ పరిశోధనకు సంబంధించినది? ఆస్ట్రోసాట్ మిషన్ ఏ పరిశోధనకు సంబంధించినది? ఆన్సర్ సి అంతరిక్ష ఖగోళ పరిశోధన.
ఆస్ట్రోసాట్ ఉపగ్రహం ఎప్పుడు ప్రయోగించబడింది? Answer B 2015. September 28, 2015 ప్రయోగించబడింది ఈ యొక్క ఆస్ట్రోసాట్ ఉపగ్రహం. దీనిని శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి PSLV XL rocket ఉపయోగించి ప్రయోగించారు. PSLV XL rocket ఉపయోగించి ప్రయోగించారు. చంద్రునిపై నీటి మంచును కనుగొన్న ఇస్రో మిషన్ ఏది? Answer A Chandrayaan 1. Last question, మానవులను అంతరిక్షంలోకి పంపడం కోసం భారతదేశం యొక్క ప్రతిష్టాత్మక మిషన్ పేరు ఏమిటి? Answer C Gaganyaan. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. ఈ టాపిక్ని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.